ఎందుకనంటే ఒకవైపున ఫీజులు చూస్తే డెబ్బై లక్షలు, అరవై లక్షలు, యాభై లక్షలు ఫీజులు కనపడతా ఉన్నాయి. ఇచ్చేదేమో చూస్తే కేవలం పది లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునేవాళ్ళు. ఈ రకంగా పది లక్షలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తే ఏ ఒక్కరికి కూడా మంచి జరిగించే కార్యక్రమం ఎప్పటికీ జరగదు. అప్పుల పాలయ్యే పరిస్థితి ఎప్పటికీ మారదు. ఎప్పుడూ కూడా బ్రతుకులు మారని పరిస్థితి, ఏదో చేశామంటే చేశామన్నట్టుగా నడిచిన కార్యక్రమాలు. అది కూడా పోనీ సరిగ్గా జరిగి జరిగి మనసు పెట్టి చేసినారా అని అంటే ఆ మనసుకు ఆ చిత్తశుద్ధి కూడా ఎక్కడా ఎప్పుడు కనిపించేది కాదు. దాదాపుగా మూడు వేల దాదాపుగా మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మందికి సంబంధించి రెండు వేల పదహారు పదిహేడుకి సంబంధించిన మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు బకాయిలు బకాయిలుగానే వదిలేశారు. పోనీ యూనివర్సిటీస్లో ఉన్న ట్రాన్స్పరెన్సీ, కాలేజెస్లో ఉన్న ట్రాన్స్పరెన్సీ ఏదైనా ఉందా అని అంటే అది లేదు. ఎల్లయ్య పుల్లయ్య కాలేజీలలో సీట్లు వచ్చినా కూడా కొంతమంది రికమెండేషన్లు పెట్టుకొని కొంతమందికి మాత్రమే అర్హత పొందేవాళ్ళు. ఇవన్నీ కూడా ఇప్పుడు మార్చేసాం. అర్హత అన్నది క్వాలిఫై క్వాలిఫై అర్హత అన్నది ఒక క్వాలిఫికేషన్ మాత్రమే అర్హత. No political interference, no recommendation, ఎక్కడ కరప్షన్ లేదు, ఎక్కడ లంచాలు ఉండవు. ఎవరికైనా కూడా టాప్ ఫిఫ్టీ కాలేజెస్లో ట్వంటీ వన్ ఫ్యాకల్టీస్లో ఈ మూడు వందల యాభై దగ్గర దగ్గర కాలేజెస్లో ఎవరికి సీట్ వచ్చినా కూడా కోటి ఇరవై ఐదు లక్షల దాకా అప్పర్ లిమిట్ పెట్టి ఇచ్చే కార్యక్రమం. ఇవన్నీ కూడా ఎందుకు తీసుకొస్తా ఉన్నాం, ఎందుకు చేస్తా ఉన్నాం అని అంటే మన పిల్లలు పోటీ ప్రపంచంలో ఎదగాలి, మన పిల్లలు పోటీ ప్రపంచంలో లీడర్స్గా ఎదగాలి. మీరు రాష్ట్రానికి ఏదో ఒక రోజు ఎప్పుడో ఒక రోజు మంచి చేసే అవకాశం పరిస్థితి రావాలి.